హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఈరోజు ఒంటిమిట్టకు పోతున్నాం. అక్కడ సీతారాముల కళ్యాణం జరుగుతుంది. శ్రీ- ఆ, ప్రతి సంవత్సరము శ్రీరామనవమి అయిపోయిన తర్వాత పౌర్ణమికి అక్కడ రాముల వారి కళ్యాణం జరుగుతుంది, సీతారామ కళ్యాణము. హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా నువ్వు?
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఆ, ఎక్కడికి పోతున్నాం మనం?
ఒంటిమిట్టకి.
ఒంటిమిట్టకా? బల్లారని అంటావే, ఒంటిమిట్ట అంటున్నావు ఇప్పుడు బాగానే. ఆ? సీతారాముల కళ్యాణం చూద్దాము రా రండి అను. అను సీతారాముల కళ్యాణం అనాలా.
అప్పుడు నేను చెప్పింది రాకుంటుంది, ఇప్పుడు కూడా రాదు.
ఇప్పుడు వచ్చాదిలే. సీతారాముల కళ్యాణం
సీతారామన్ కళ్యాణం
చూతము రండి.
చూద్దాం రారండి.
సీతారాముల కళ్యాణం చూతము రండి.
సీతారామన్ కళ్యాణం సీతారాండి.
ఆ, బాగా చెప్పినావులే. పోదామా ఇంకా బయలుదేరదామా? అందరం కలిసి కారులో పోతున్నాము. కారులో వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం. ప్రజెంట్ మనము ఆళ్ళగడ్డ దాటినాము. హైవే దగ్గర ఉన్నాం అనమాట. హైవే దగ్గర ఒక దాబా దగ్గర ఉన్నాము. దాబా, గుజరాతీ దాబా. ఇక్కడ లంచ్ చేద్దామని ఇక్కడ ఆగామన్నమాట. మా బుడ్డోడు కారు తోలుతున్నాడు. తోలున్నా రోహిత్, డ్రైవింగ్ చేయి. యాక్చువల్గా కోయిలకుంట్ల నుంచి ఆ, మనం వెళ్ళాల్సిన రూట్ ఏదంటే జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు అట్లా వెళ్ళాలి. కాకపోతే మనకి అక్కడ కోయిలకుంట్ల నుంచి జమ్మలమడుగు రూట్లో వచ్చేసి రూట్ సరిగా లేదనమాట. ఆ, చ- చాలా అన్క అన్కంఫర్ట్గా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. మన కొద్దిగా ఒక పది ఒక పది పన్నెండు కిలోమీటర్ల దూరమైన లాంగ్ అయినా సరే మనం ఇక్కడ ఆళ్ళగడ్డకు వచ్చి ఆళ్ళగడ్డ నుంచి హైవే నుంచి వెళ్తే గిన చాలా సేఫ్గా వెళ్ళొచ్చు, సేఫ్టీగా ఉంటుందన్నమాట, ఇబ్బంది లేకుండా. సో ఇది సో మా శర్వాణి వచ్చేసి అప్పుడే ఏసీ గాలికి బాగా చల్లగా పనుకుంది కారులో. ఇంత ఎండలో కూడా బాగా చల్లగా ఏసీ గాలికి పనుకుంది అనమాట.
అది ఇప్పుడు మనం ఇక్కడ ఆళ్ళగడ్డ దాటి ఒక దాబా దగ్గర ఉన్నాము. ఇక్కడ లంచ్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ నుంచి మన రూట్ వచ్చేసి చాగలమర్రి, మైదుకూరు, తర్వాత కాజీపేట, చెన్నూరు, కడప ఆ రూట్ మీదకి వెళ్తుంది అనమాట. తిరుపతి రూట్లో ఒంటిమిట్ట. చూడన్న చుర్రు చుర్రు చుర్రు.
ఎటకేలకు ఒంటిమిట్టకు వచ్చేసామన్నమాట. మేము గెస్టులుగా వచ్చింది ఇదో వీళ్ళ ఇంటికే. వీళ్ళు వచ్చేసి మాకు భజన బృందం అన్నమాట. ఇప్పుడే వచ్చి రిలాక్స్ అవుతున్నాము. చాలా దూరం ప్రయాణం చేశాం కదా, రిలాక్స్ అవుతున్నాం అన్నమాట. సీతారామ కళ్యాణం వెల్ వెళ్ళడానికి కళ్యాణ మండపానికి అందరు రెడీ అవుతున్నారు. ఒకసారి టెంపుల్కి వెళ్ళి అక్కడ నుంచి తర్వాత కళ్యాణ మండపానికి వెళ్దాం. చూడొచ్చు మీరు ఈ రామాలయం, కోదండ రామాలయం ప్రాంగణం వచ్చేసి ఈ విధంగా రెడీ చేశారు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలు అన్నమాట. ఇంతకుముందు కూడా మీకు నేను ఈ పరిసరాలన్నీ చూపించడం జరిగింది. కానీ ఈరోజు ప్రత్యేకంగా ఉంటుంది కాబట్టి ఇదంతా ఇట్లా ఉంది, చూడొచ్చు. ఇది పార్క్ అన్నమాట. ఇది చుట్టుపక్కల ఇక్కడ నుంచి డెకరేషన్స్ అవి చేశారు. ఇవి టాయిలెట్స్ లెఫ్ట్ సైడ్. తర్వాత వచ్చేసి ఇక్కడ పక్కన మనకు కోనేరు ఉంది. ఈ కోనేరు చూడొచ్చు మీరు. కోనేరులో వచ్చేసి అది నీలిరంగు వేశారనమాట, కలర్ వేశారు కాబట్టి ఆ నీళ్లు కూడా చాలా కలర్ఫుల్గా కనబడుతున్నాయి. మీరు చూడొచ్చు ఒకసారి కింద వాటర్ సైడ్, వాటర్లో లోపల మొత్తం అంతా పెయింట్ వేశారు. సో పెయింట్ వేయడం కారణంగా ఆ విధంగా కనిపిస్తుంది. వాటర్ అనేది ఇక్కడ నుంచి ఫ్లో అవుతుంది అనమాట కోనేరులోకి. చూడడానికి చాలా బాగుంది. ఎవరినైతే లోపలికి అనుమతించలేదు, గేట్స్కి లాక్ వేశారనమాట. మేమైతే గేట్ బయట నుంచే వీడియో తీసుకోవడం జరిగింది. చాలా బాగుంది చూడడానికి లుక్. అదేవిధంగా మీరు చూడొచ్చు, ఇది రథము అవన్నీ పెట్టే ప్లేసెస్ అన్నమాట. ఇది వాహన మండపం, రాముల వారి వాహన మండపం అంట ఇది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము లోపల ఏముందో. సీతారాముల వారు, రామ లక్ష్మణులు కొలువై ఉన్నారు అక్కడ. చూద్దాం లోపల ఒకసారి. ఇది దీని మీద దీని మీదనే ఏనుగు అన్నమాట. దీని మీద దీని మీదనే స్వామివారిని ఊరేగించడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించవచ్చు, అది గరుడ సేవ, ఇది వాహన సేవలు ఉంటాయి కదా, వివిధ వాహన సేవలు, దానికి సంబంధించి అక్కడ అన్నమాట. చూడొచ్చు మనము అమ్మవారిని ప్లస్ రాముల వారిని తరలించడం జరుగుతుంది గుళ్ళో నుంచి. శ్రీ కోదండ రామస్వామి టెంపుల్ గుళ్ళో నుంచి కళ్యాణ మండపానికి తీసుకుని వెళ్తున్నారనమాట. మేము అనుకోలేదు, గుడి జస్ట్ గుడి దగ్గరికి వచ్చి వీడియో తీసుకుని వెళ్ళి వెళ్దామని చెప్పి అనుకున్నాము. కానీ ఇక్కడైతే మాకు మంచి అవకాశం దొరికిందనమాట. ఇక్కడ వస్తున్నటువంటి అమ్మవారు ముందుగా వెళ్ళినటువంటి రాముల వారికి వీళ్ళ వీళ్ళిద్దరికి వచ్చేసి కళ్యాణం చేయడం జరుగుతుంది. సాంస్కృతిక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా బాగున్నాయన్నమాట. కన్నుల పండుగ అనిపిస్తుంటాయి. చూ చూడొచ్చు మీరు. ఇక్కడ కేరళ సైడు వాయించే డప్పు వాయిద్యాలు కూడా వాయిస్తున్నారు. చాలా బాగుంది. సాధారణంగా ఇటువంటి వాయిద్యాలు మనకి ఎక్కడ కనిపించవు. చూడొచ్చు, అక్కడ ఉన్నది రాముల వారు, అమ్మవారు. చూడొచ్చు, చాలా బాగుంది. ఊరేగింపుగా తీసుకుని వెళ్తున్నారు అన్నమాట స్వాముల వారిని. ఈ రథంలోనే కళ్యాణం జరిగిన మరుసటి రోజు శ్రీ కోదండరామస్వామిని, సీతాదేవిని ఊరేగింపు చేస్తారన్నమాట మొత్తం ఒంటిమిట్ట ఊరంతా.
శ్రీ సీతారామ కళ్యాణ మండపం దగ్గరికి వచ్చామన్నమాట. కళ్యాణం చూడడానికి చాలా మంది భక్తులు వచ్చారు. చూడొచ్చు మీరు సీతారాముల కళ్యాణానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు. ఇది కళ్యాణ మండపం ఆ చుట్టుపక్కల పరిసరాలు అన్నమాట. అక్కడ మీకు కనిపిస్తున్నది జాంబవంతుడు. ఈ రాముల వారి దేవాలయాన్ని నిర్మించినటువంటి జాంబవంతుడు. అనేక ప్రచారాలు అందుబాటులో ఉన్నప్పటికీ మనకు జాంబవంతుడు పూర్వం ఇక్కడ నివసిస్తూ ఉండేవాడని చెప్పేసి చెప్పుకుంటారు. సో దానికి సంబంధించిన ఇక్కడ ఆ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగిందనమాట కళ్యాణ మండపం ఆవరణలో.
ఉండు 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 ఉండు.
కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆత్మేతస్య శ్రీ కోదండరామస్య నిస్సీమయా కృపయా ధనకనక వస్తువాహన పుత్రపౌత్ర వృత్తి వ్యాపారాది సమృద్ధ్యర్థం ఆచంద్రార్క వంశాభివృద్ధ్యర్థం మహాదేవానాం పతవే కవీనాం శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ఉపవీతం సమర్పయామి. తదంగశుద్ధాచమనీయం సమర్పయామి. ఓం దేవసేనానామభివంద్యదీనాం
రమణ గోవింద.
పునః
ఇష్టం చ భీతం చ ఉభే జనోభ్యావ పృథివీ సుమర్జనః పవిత్రేణ విచర్షణిః యః ప్రోధాసమునాతు మా పునంతు మా దేవధనాః పునంతు మనవోధియా పునంతు విశ్వ ఆగమః జాతవేదః పవిత్రవతే దేవాః పవిత్రేణ ఆత్మానం పునతే సదా తేన సహస్రధారేణ ఆపమాన్యః పునంతు మాం కాయాపత్యం పవిత్రం శతాధ్యాపకో హిరణ్మయం తేన శాంతిః శాంతిః.
శ్రీ సీతాసమేతస్య భవంతో బ్రువంతో బ్రువంతో
అనంత భావబంధన ధారణం చేస్తూ ఉన్నారు. వస్తుత భగవద్ భాగవతులందరూ కూడా శ్రీనివాస స్వామి యొక్క త్రేతాయుగంలో ఉండే రఘుకుల స్వామి యొక్క రక్షాబంధన ధారణ, సీతమ్మ వారి యొక్క రక్షాబంధన ధారణను వీక్షించినటువంటి వారు నాగాది దోషములకు అతీతులవుతారు. ఇహ జన్మలో భౌతికమైనటువంటి కర్మలకు అతీతులవుతారు. ఇందిరారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, రమారమణ గోవింద, ధాత్రీ వరద గోవింద, మేదినీ వరద గోవింద గోవింద. రామచంద్ర స్వామి వారికి యజ్ఞములు చేసే అర్హత కోసం నూతన వినతా కల్పయత్పుర అమృతం ప్రార్థయానస్య తత్తే భవతు మంగళం. అమృతోత్పాదనైదైత్యాం ఘతో వజ్రధరస్య యత్ అదితిర్మంగళం ప్రాదాత్ తత్తే భవతు మంగళం. ఆంజనేయ వరద గోవింద, సుగ్రీవ వరద గోవింద.
ప్రసీదత
పవిత్రేణ శుద్ధేన భూతాని
అదేవాత్మానమరాతిందరేమ
రామచంద్ర స్వామి వారి యొక్క
అధిపతిం వశోనా
తిరుమల తిరుపతి దేవస్థానం అందించినటువంటి ముత్యాల హారములు, బంగారు పతకము. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ.
లోకా లోకాచలేన బలగితే లవణాత్యర్ణవై పరివృతే వింధ్యస్య దక్షిణ దిగ్భాగే మలయాచలాదుత్తర దిగ్భాగే శ్రీరంగస్యోత్
సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన
శ్రీరంగే గరుడాచలే కలిగిరౌ వల్విల్ తథా కింశుకే సాకేతే మధురే తథా దిశః శ్రీరంగాది సమస్త ధామ నిలయ కుర్వంతు వాం మంగళం.
సులగ్నే
వివాహంలో అత్యంత శుభ సమయం. శుభములుగా మునులెల్ల వెతికి కనేయట్టి కాంతులు చెనుమీరిన కైవల్య పదము. రాముడు రాఘవుడు రవికులుడితడు భూమిజక పతి అయిన పురుష నిధానము. అటువంటి కళ్యాణరాముడు, రఘురాముడు, సీతారాముడు, అయోధ్యారాముడు, మిథిలారాముడు, సర్వ జగత్తుకు ఆనందాన్ని కలిగించేటువంటి రాముడు. ఇది రామపదే నాసౌ పరం బ్రహ్మాభిధీయతే. ఎవరు చంద్రమౌళీశ్వరుడు నామస్మరణ చేస్తూ ఉంటారు అని అంటే ఆ పరబ్రహ్మము యొక్క నామాన్ని చేస్తూ ఉంటారుట. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
సత్యమధీమహే మాతరం ప్రియం వాసయ మే కులే ఆలో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యప్రభో గంగావో దాస్యోऽస్మా విద్దేగం పురుషానహో మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ప్రార్థయామ్యహం. నమః సీతా మహాదేవి సాక్షాల్ లక్ష్మీ స్వరూపిణి వసుధాతనయే మాతః జానకి ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం రామేణ యుష్మత్కంఠ సమర్పణే ప్రియోస్తోయామ్యద్య స్వీకురుష్వ మహి.
జానకీ రమణ గోవింద గోవింద, వైదేహీ రమణ గోవింద, ధరారమణ గోవింద, ధాత్రీ రమణ గోవింద, మేదినీ రమణ గోవింద. తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున రామచంద్ర స్వామి వారికి అపూర్వమైనటువంటి బంగారు కాసుల మాలిక సమర్పణం చేస్తూ ఉన్నారు. సీతమ్మ వారికి సువర్ణ ఆభరణాన్ని ప్రదానం చేస్తూ ఉన్నారు. చిరు నగములు చాలమ్మ వేరు నగలు ఏలమ్మ అన్నారు. బంగారు బొమ్మలు సీతమ్మ తల్లికి వేరు నగలు ఏలమ్మ అన్నారు. అంటే
మంగళం.
వివాహంలో సీతమ్మ వారి చేతుల్లో అరుణారుణ వర్ణంలోకి వెళ్తూ ఉన్నాయి. మళ్ళా అవి సహజమైనటువంటి తెలుపు వర్ణంలోకి మారుతూ ఉన్నాయి. ఇలా సత్వ రజస్ తమో వర్ణాలు మూడింటికి మూలమైనటువంటి వర్ణాలను ఆ ముత్యాలలో దర్శించినటువంటి వాళ్ళు రజస్ తమో గుణాలను లౌకిక సత్వగుణాన్ని పోగొట్టుకుని కేవల శుద్ధ సత్వగుణాన్ని వరంగా పొందుతారు. కాబట్టి దివ్యమైనటువంటి సీతారాముల కళ్యాణంలో వివాహంలో అత్యంత శోభాయమానంగా ఉండేటువంటి తలంబ్రాల కార్యక్రమం, కిటికిట తలంబ్రాల పెళ్లి కూతురు అని అన్నమాచార్యుల వారు కూడా కళ్యాణంలో తలంబ్రాల వారికి సీతమ్మ వారు రామచంద్ర స్వామి వారికి పుష్పమాలిక ఉద్వర్తనం అంటే తన శరీరమంతా ధరించినటువంటి దాన్ని ప్రేమతో తన సహచరికి ఏడు అడుగుల బంధం కలిగినటువంటి ధర్మపత్నికి రామయ్య తండ్రి సమర్పిస్తే, సీతమ్మ తల్లి తాను ధరించింది అర్చక సహకారంతో రామయ్యకు అది అలంకారంగా అందిస్తుంది. దంపతుల మధ్య ఉండేటువంటి అరమరికలు తొలగి దివ్య దాంపత్య ధర్మం ఏర్పడాలి అని అంటే భగవంతుని కళ్యాణంలో ఉండేటువంటి ఈ పుష్పమాలిక సమర్పణాన్ని తప్పకుండా వీక్షించాలి అని పెద్దలు చెప్పారు.